హరే కృష్ణ. ఇవాళ ఒక విశేషం. ఎప్పుడు ఎవరన్నా కలిస్తే నేనే బుక్ ఇస్తుంటా, ఏదో గిఫ్ట్ ఇస్తుంటా. బట్ నాకు ఇవాళ బుక్ వచ్చింది. ఆ గిఫ్ట్ ఇది, ఇన్నర్ ఇంజనీరింగ్. పట్టుకోండి సార్, గివెన్ బై శ్రీనివాస్ గారు. ఇవ్వండి. హరే కృష్ణ. సో మీ అందరికీ తెలిసే ఉంటుంది, జగ్గి వాసుదేవ్ గారు వారు యొక్క పుస్తకం అది. ఇది మిలియన్ పైన చదివారు చాలామంది. పెంగ్విన్ చాలా ఫేమస్ పబ్లిషర్స్. లాంగ్వేజ్ కూడా బాగుంది. నేను చదువుతాను, ఎందుకంటే పుస్తకాలు పిచ్చి ఉంది కదా. మొన్న కూడా బెంగళూరులో so many so many diamonds అని బుక్ కంట్రోల్ చేసుకుని ఆగా. ఎందుకంటే చాలా పుస్తకాలు ఉన్నాయి తెలుగు, ఇంగ్లీషు, హిందీలో. నేను జస్ట్ రీడింగ్ ఇష్టపడను, హార్ట్ఫుల్గా చదవాలి. సో కాబట్టి ఈ పుస్తకం ఎలా చదువుతా అంటే ఖచ్చితంగా మేము హోమం చేస్తాం. హోమం దగ్గర కూర్చుని చదివే పుస్తకాల బాక్సులో ఇది పెడితే ఖచ్చితంగా చదువుతాం. కాబట్టి ఆకాశ వీధిలో ఆకాశ వీధిలో అద్భుతమైనటువంటి ప్రయాణం, అద్భుతమైనటువంటి బహుమానం. ఆ మాటకొస్తే ఆ మాటకొస్తే జీవితంలో ఈ శరీరమే పెద్ద బహుమానం. కానీ చాలామంది దాన్ని గుర్తించట్లే. పొద్దున్న లేస్తే మైనస్లు మాత్రమే చూస్తున్నాం, ప్లస్లు చూడట్లే. నేను పిల్లలకి ఎప్పుడు ఓ మాట చెప్తాను, అసలు కంప్లైంట్ చేయొద్దు అంట. Don't complaint to life. ఎందుకంటే చాలామంది లైఫ్లు చాలా కాంప్లికేటెడ్. నువ్వు కంప్లైంట్ ఎలా చేస్తావు? చాలామంది చేతులు లేవు, చాలామంది కాళ్ళు లేవు. ఈ వాయిస్ మళ్ళీ అందదని ఇంకా పట్టుకుంటాను. కాబట్టి కంప్లైంట్ చేయొద్దు లైఫ్లో. ఏం జరిగినా ప్రసాదమే, ఎవ్రీథింగ్. చాలామందికి ఆహారం ఇబ్బంది, నీరు ఇబ్బంది, వసతి ఇబ్బంది, వాళ్ళ బాడీ it self Big problem. ఇప్పుడు ఇలా ఇలా షేక్ అవుతుంది కదా, దీన్ని ఏమంటారు మర్చిపోయాను, టర్బులెన్స్ కదా.
టర్బులెన్స్.
ఈ టర్బులెన్స్ వచ్చినప్పుడు ఈ టర్బులెన్స్ వచ్చినప్పుడు ఫస్ట్ టైం నేను ఒకసారి రాత్రిపూట జర్నీ చేస్తూ టర్బులెన్స్ వస్తే అయితే ఆఖరి రోజు అనమాట, వెరీ వెరీ గుడ్ అనుకున్నాను.
कृपया ध्यान दीजिए, मौसम खराब होने की संभावना के कारण कप्तान ने टेक ऑफ ऑन कर दिया। सभी यात्रियों से निवेदन है कि कृपया अपने स्थान पर लौट जाएं, अपनी कुर्सी की पेटी बंद seat belt signs off.
కానీ
Requesting all the passengers to please return to their seats and fasten the seat belts. Thank you.
ఇలా టర్బులెన్స్ ఫ్లైట్లో రావడం సహజం, ట్రబుల్స్ లైఫ్లో రావడం సహజం. అసలు యాటిట్యూడ్ అండి అన్నిటికీ.
అవును.
Everything depend on attitude, how you see. ప్రపంచాన్ని నువ్వు ఎలా చూస్తావు అన్న దాని మీదే ఉంది లైఫ్ అంతా. ఉపేంద్ర ఉన్నాడా సినిమా కన్నడ, ఆయన చెప్పాడు. ఆయన అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్నప్పుడు భోజనం కోసం క్యూ లైన్లో నుంచుంటే వాడు పోపో అన్నాడంట. ఈయన హీరో అయ్యాడు. ఆ పోపో అన్నవాడు అదే స్థితిలో ఉండి ఈయనకి సారీ చెప్తే, లేదు బ్రో నువ్వు అప్పుడు కరెక్ట్, నువ్వు అలా ఉన్నావు, నీ తప్పు లేదు, నేను ఏం పొందినా లాభమే, లైఫ్లో ఏం పొందినా లాభమే. ఎందుకని మనం ఎంటీగా వచ్చాక whatever you get that's gain. ఎంత గొప్ప యాటిట్యూడ్ అండి. ఎవరైతే ఏమిటి మంచి మాట చెప్పినప్పుడు వినాలి, నేర్చుకోవాలి. ఒక ఫంక్షన్లో పవన్ కళ్యాణ్ నేను నడిస్తే నాకు పొగరని అనుకుంటారు. దేనికి పొగరు, దేనికి పొగరు? పంచభూతాలతో కూడిన శరీరమా, డబ్బులా, ఏమన్నా పట్టుకెళ్తామా? ఎవరు ఈ మాటలు? Political cinema person suppose to come from the mouth of yogi కదా. కాబట్టి మనం జీవిత ప్రయాణంలో ఏమొచ్చినా స్వీకరించాలి, ఏమొచ్చినా.
బాధొస్తే బాధ స్వీకరణ.
ఇప్పుడు నువ్వేమైనా పీకుతావా చెప్పు, నువ్వేమైనా పీకుతావా?
ఏం పీకలేం.
నేను రాత్రి సభలో ఉన్నాను. సభలో ఇవాళ రాత్రి పడుకుని రేపు లేవక లేవకపోయినా పర్వాలేదు అనేవాళ్ళు చెయ్యెత్తండి అన్నారు. కొంతమంది ఎత్తారు. అంటే నువ్వు చెయ్యెత్తకపోతే చచ్చిపోవడం అయిపోతే ఏంటి?
అదే.
యముడు రాడా? నీ పర్మిషన్ కావాలేంటి? కాబట్టి
ఈగో ఈగో ఒప్పుకోనివ్వరు.
నువ్వు ఒప్పుకుంటే ఏంటి, ఒప్పుకోకపోతే ఏంటి అసలు? యమస్య కరుణానాస్తి, యముడికి దయ ఉండదు. కాబట్టి తెలివిగా ఉండడం అంటే తెలివిగా ఉండడం అంటే
యాక్సెప్టెన్స్.
ఎందుకంటే భగవద్గీతలో చెప్పారు స్వామి. ఏం చెప్పారు? ఇది దుఃఖాలయం. ప్రపంచం దుఃఖంతో కూడింది. మీకు గుర్తుందా? చిరంజీవి ఇంకా ఎవరెవరో ఫ్లైట్లో వెళ్తుంటే థర్టీ ఇయర్స్ క్రితం
తెలీదండి.
పొలాల్లో దిగిపోయింది
ఓకే. ఓకే.
విమానం, పొలాల్లో దిగిపోయింది సార్. ఎవరికి ఏమవలేదు, భూమి మీద నూకలు అంతే. కాబట్టి నువ్వు దాక్కున్నా దాచుకున్నా ఈ ప్రపంచాన్ని వదిలేయాల్సిందే. కాబట్టి తగలబడిపోయే దహించిపోయే దేహం మీద మోహం ఎందుకు? దీన్ని చూసి అహం ఎందుకు? సోహమని దాసోహమని హనుమంతుల్లాగా ఆనందంగా ఉంటే సరిపోతుంది కదా. కాబట్టి భక్తి అండి. ప్రపంచంలో రెండే మంచి మాటలు ఉన్నాయి, రెండే మంచి మార్గాలని చెప్పారు. ఎవరు? త్యాగరాజ స్వామి.
బట్
సంగీత జ్ఞానము భక్తి వినా సన్మార్గము గలదే ఓ మనసా. కవిగా ఏ రోజు ఆ రోజే ఆఖరి రోజు అనుకుని ఆనందంగా గడిపి భగవంతుడి యొక్క నామ రూప గుణ లీలాస్మరణ చేస్తూ ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళిపోగలిగిపోవాలి, వెళ్ళగలగాలి. అనకూడదు. నువ్వు అంటే ఆగుతావేంటి? ఎర్రి కాకపోతే. అందుకని ఈ ప్రపంచం తాత్కాలికం. ఉపనిషత్తులు చెప్తున్నాయి, యదృశ్యం తన్నశ్యం. అంటే ఏంటండి?
ఆహ్, తెలీదండి.
యదృశ్యం తన్నశ్యం. కనబడేదంతా కనబడదు, కనబడిందిగా కనబడదు. ఇప్పుడు ఎవరైనా భగవంతుడు దండం పెడతారా? ఇప్పుడు పైన ఎకరాలు ఖాళీ అవ్వాలని బెటర్గా. పుట్టినప్పుడు అలా ఎకరాలు ఖాళీ ఉండవుగా. అన్నీ ఎందుకు వచ్చింది? కాలంలో వచ్చినాయి. అదొక బొచ్చు రాలినట్టు మనం కూడా రాలిపోతాం. రాలిపోయే పువ్వా నీ పురా కదా. ఈ ప్రపంచం మ్యాటర్.
ఈయన సద్గురు ఏం చెప్తారంటే ఇన్నర్ ఇంజినీరింగ్‌లో వన్ ఆఫ్ the క్లాస్‌లో ఇప్పుడు నువ్వు దేవుడిని దండం పెడుతున్నావంటే నీకన్నా గొప్పవాడనే కదా దండం పెడుతున్నావు. అలాంటప్పుడు నీ లైఫ్ ఎలా నడిపించాలో కూడా దేవుడు నువ్వే చెప్తావేంటి అని.
మంచి క్వశ్చన్ కదా.
అంటే నిన్ను పుట్టించిన ఆయనకి తెలుసు కదా నేను ఎలా నడిపించాలో.
వండర్ఫుల్. ఒకసారి అయిపోయింది. దీనికి ఆన్సర్ చెప్తా.
హ్మ్.
దీనికి ఒక కంటిన్యూషన్.
హ్మ్.
పృథు మహారాజు పేరు విన్నారా?
ఆ!
భాగవతం.
భాగవతం.
వారు ఈ పృథు మహారాజు యజ్ఞం చేస్తుంటే, వందో యజ్ఞం నూరో యజ్ఞం చేస్తుంటే అతను వచ్చాడు, గుర్రాన్ని ఎత్తుకుపోయాడు. మళ్ళీ వాళ్ళ అబ్బాయి
హ్మ్.
వాళ్ళ అబ్బాయి వెళ్ళి తీసుకొచ్చాడు, మళ్ళీ ఎత్తుకుపోయాడు, మళ్ళీ తీసుకొచ్చాడు. చాలా సార్లు అంటే బీపీ వద్దు కదా సార్ ఎవరికైనా. రాజుగారు అంటే రజోగుణం. లేచిపోయాడు యజ్ఞం దగ్గర నుంచి లేచి ఏ చెప్తున్నాను ఎవరిని
ఇంద్రుడిని.
అంటే అక్కడ ఉన్నటువంటి ఋషులు ఇద్దరు లేచేస్తే అడ్మినిస్ట్రేషన్ అంతా డిస్టర్బ్ అయిపోతుంది కదా, ఇప్పుడు నువ్వు ఎందుకు యజ్ఞం చేస్తున్నావు అన్నాడు. సార్ తొంభై తొమ్మిది అయినాయి, రౌండ్ ఫిగర్ అవుద్దని చేస్తున్నాను అన్నాడు. నువ్వు రౌండ్ ఫిగర్ అని నువ్వు చేస్తున్నావు, అక్కడ రాసి పెట్టారు ఎవడు వంద చేస్తే ఆడికి ఇంద్ర పదవి అని, అందుకని వాడి టెన్షను, అందుకని డిస్టర్బ్ the function.
హుహు.
నువ్వు పోనీ వాడి టెన్షన్, వాడికి టెన్షన్ క్రియేట్ చేయడం నీకు నీ ఉద్దేశం కాదు కదా, నీకు ఆ పోస్ట్ అక్కర్లేదు కదా, పోనీ యజ్ఞం మానేయచ్చుగా అన్నాడు ఆ ఋషులు.
హ్మ్.
మనమైతే ఏమంటాం, నేను మనలే అంటాం. ఈ పృథు మహారాజు ఏమన్నాడు, పోనీ పెద్దవాళ్ళు చెప్పారు కదా పోన్లేండి, I drop, వదిలేసాడు. వదిలేస్తే యాక్చువల్గా ఎప్పుడైనా యజ్ఞం పూర్ణాహుతి అయితే భగవంతుడు ఆనందపడతాడు, కానీ ఈ సగంలో వదిలిన యజ్ఞంలోంచి భగవంతుడు వచ్చాడు.
హ్మ్. హ్మ్.
I'm really pleased with you Prithu, కేవలం పెద్దలు చెప్పారని వాళ్ళ ఒక్క మాటకి నీకున్న అవకాశాలని అన్నింటినీ వదిలేశాను, I'm really pleased అన్నాడు.
హ్మ్.
సో నీకు ఒక వరం ఇస్తాను అన్నాడు. అంటే పృథు మహారాజు అన్నారు, వరం ఇస్తారా? అయితే ఇన్ని రోజుల నుంచి నేను విన్నది కరెక్టే అనమాట, మీరు మోసగాడు అనే విషయం ఇప్పుడు కన్ఫర్మ్ అయిందని. నువ్వెక్కడ దొరికావా, ఏదో పుణ్యానికి నేను అడగకుండా వరం ఇస్తా అంటే నువ్వు నన్ను కామెంట్లు చేస్తున్నావు అన్నాడు.
అంటే ఆయన చెప్పాడు, స్వామి ఒక చిన్నపిల్లవాడికి పేరు పెట్టాలి, వాళ్ళమ్మ వాడికి ఏదో చైన్ చేయించి, చేతికి ఏదో చేయించి, కొత్త బట్టలు వేసి, బొట్టు పెట్టి ఇవన్నీ చేస్తేనే పేరు పెట్టించుకుంటా అన్నాడు వాడు. కాదుగా, అవుట్ ఆఫ్ అఫెక్షన్ అమ్మ. అలాగా మాకేం ఇవ్వాలో, ఎప్పుడు ఇవ్వాలో, ఎంత ఇవ్వాలో నీకు తెలుసుగా, నిన్ను అడగలా అన్నాడు. ఈ పృథు మహారాజుకుండే యాటిట్యూడ్ మనకు ఉండాలి.
<clears throat> బా చెప్పారు.
అర్థమైందా? నీ నిన్ను అడిగి ముక్కు పెట్టాడా? నిన్ను అడిగి రంగేసాడా? నిన్ను అడిగి జుట్టు పెట్టాడా? హైట్ పెట్టాడా? కాదుగా. కాబట్టి నీ ప్రమేయం ఎంతవరకు అంతవరకు. నువ్వేం చేస్తే ఆయన ఆనందపడతాడో ఆ పని చేయి. అంటే నేనేమంటా అంటే, మనం ఏదో విమానం ఎక్కలేదు, మనకి ఇచ్చిన నెంబర్ని బట్టి ఎక్కాం.
హ్మ్.
ఎందుకని? మన డెస్టినేషన్ మనం చేరాలి కదా.
చేరాలి.
అలా మనం ఏం చెయ్యాలో, ఏం చేస్తే సక్సెస్ అవుతామో శాస్త్రాల్లో చెప్పారు. ఆల్రెడీ సక్సీడ్ అయిన వాళ్ళని చూసి మనం ఫాలో అప్ చేయాలి కదా.
హ్మ్.
త్యాగరాజ స్వామి వారు సక్సీడ్ కదా, రామదాసు సక్సీడ్ కదా, Tyagaraja Swami two hundred, Ramadas four hundred, Annamacharya వారు ఆరు వందలు. వీళ్ళు సక్సీడే కదా.
సక్సీడ్.
ఇప్పుడు నీకేం పోయగలవు? కొత్త కొత్త అన్నీ వంటకాలు చేస్తా అంటే ఏంటి? కాబట్టి ఒక చిన్న కథ చెప్పి నేను నిద్రపోతాను. నిద్ర లేదు, కళ్ళు మూసిపోతున్నాయి. లాంగ్ ఎగో మా గురువు గారు చెప్పారు నిన్న రాత్రి. ఆయన ముందు నేను మాట్లాడి తర్వాత ఆయన మాట్లాడారు. సరే, విషయం ఏంటంటే, ఓ గురువు గారు శిష్యుణ్ణి వాడు పారిపోతున్నప్పుడల్లా మళ్ళీ తీసుకొస్తున్నారు. ఈ వెధవ ఆ పొద్దున్నే లేవడం అది నచ్చదుగా పారిపోతున్నాడు. మళ్ళీ వాళ్ళు ఊరు వెళ్ళిపోయాడు. గురువుగారు మారువేషం వేసుకుని వాళ్ళు ఊరు వెళ్ళారు. వెళ్ళి వాడు వాళ్ళ ఊళ్ళో ఏదో చూస్తున్నాడు జాతర. రాజుగారు గుర్రం మీద వచ్చారు, అంబారి అంబారి మీద, ఏనుగు అంబారి మీద వచ్చారు. ఈ గురువుగారు గడ్డాలు అవి పెట్టుకుని మారువేషం వేసుకుని తన వెనకాల నుంచి ఏం జరుగుతుంది అక్కడ అన్నాడు. నేను కనపట్లే, రాజుగారు వచ్చారుగా, రాజుగారు అంబారి మీద ఊరేగుతున్నారు అన్నాడు. ఈ గురువుగారు వెర్రిమొహం వేసుకుని అంబారి అంటే ఇంకా రాలేదు అప్పటికే. అంబారి అంటే అన్నాడు. అంబారి అంటే తెలియదా నీకు? ఏనుగుందా? ఏనుగు మీద ఓ చెక్కతో చేసి పెడతారు, అందులో ఆయన కూర్చుంటారు. ఓహో అలాగా, అయితే ముందు అంబారి వస్తుంది, అంబారి మీద ఏనుగు కూర్చుంటుంది, దాని మీద రాజుగారు కూర్చుంటారు. బుర్ర ఉందా నీకు? ఏం చెప్తాను నేను అన్నాడు. మళ్ళీ చెప్పన్నాడు, మళ్ళీ చెప్పాడు. ఓకే, ముందు రాజుగారు కూర్చుంటారు, రాజుగారి మీద ఏనుగు, ఏనుగు మీద అంబారి. ఏ బ్రెయిన్లెస్ ఫెలో అన్నాడు.
ఈయన ఏం చెప్పినా అలాగే మాట్లాడుతున్నాడు గురువుగారు. చిచ్చి నీకు అర్థం కావట్లేదు, నువ్వు మా ఊరోడు కాదు, నేను చెప్తాను చూడు ఇక అని వంగున్నాడు. నువ్వు పైన కూర్చో, నేను ఏనుగు, ఓకేనా, నువ్వు రాజుగారు పైన కూర్చో అన్నాడు. కూర్చున్నాడు. అప్పుడు వీడు తల ఇలా పక్కన పెడితే, నీకు అర్థమైందా, నేను ఏనుగు, నువ్వు రాజుగారు అన్నాడు.
హ్మ్.
ఈ గురువుగారిని ఇదంతా సరే, ఈ నేనెవరు అన్నాడు.
<laughs>
అది మొత్తం దిగిపోయింది, అది దిగిపోయింది అంతే. అది వెంటనే గురుగారిని కాళ్ళ మీద పడిపోయి నేను వెళ్ళిపోతాను సార్, వచ్చేస్తాను నాన్న సార్ అని వచ్చి. అంటే అల్టిమేట్ గోల్ ఏంటి? నువ్వెవరు,
ఎవరు?
నువ్వెవరు? ఈ ఈ పంచభూతాలతో కూడిన శరీరం అయితే నువ్వు కాదు, గుంటూరు అయితే కాదు, విజయవాడ కాదు, రాజమండ్రి కాదు, తిరుపతి కాదు, అమలాపురం కాదు, అయోధ్య కాదు, అమెరికా కాదు, రష్యా కాదు.
కాదు.
You are not belongs to this place. నువ్వు శాశ్వతమైన వాడివి కదా. నిత్యో నిత్యానాం చేతన చేతనానా, నువ్వు దివ్యమైన వాడివి, ఎప్పుడూ ఉండేవాడివి.
హ్మ్.
భగవద్గీతలో పదిహేనో అధ్యాయంలో ఏడో శ్లోకంలో చెప్పారు, నువ్వు ఎప్పుడూ ఉంటావు, నువ్వు నశించవు. ఆ నశించని నువ్వు నీకు తెలిస్తే ఈ జన్మకి అర్థం, పరమార్థం. లేదు మేడ కట్టాను, లేకపోతే పక్కన దూడ కట్టాను, దాని పేడ తీసి పిడకలు కొట్టాను, ఏం ఉపకారంలే. నువ్వెవరు, నువ్వెవరు అది తెలుసుకో.
రమణ మహర్షి గారు.
అందుకని నిన్ను నువ్వు తెలుసుకుంటే ప్రపంచం చాలా తేలిగ్గా ఉంటుంది. మనకందరికీ బాధ ఏంటి? చచ్చిపోతాం పెద్ద బాధ, అవమానం పెద్ద బాధ.
ఏదైనా రోగం వస్తుందని బాధ.
అంటే నువ్వు ఎలాంటి వాడు అంటే తలకాయ రోడ్లో పెట్టి దెబ్బలు తగలకూడదు అంటావు. నువ్వు తలకాయ ఎక్కడ పెట్టావు?
రోడ్లో
దెబ్బలు తగలకూడదు ఎలా ఉంటాయి?
అదే.
నువ్వు ఏ ఏ ప్రపంచంలో ఉన్నావు? దుఃఖాలయం. ఇక్కడ ఏం దొరుకుద్ది?
దుఃఖం.
మళ్ళీ బుద్ధి లేకుండా వద్దంటావేంటి? నువ్వు వచ్చావుగా ఆల్రెడీ. కాబట్టి మనం ఆ దుఃఖం ఆఖరిసారి చేసుకోవాలంటే భగవంతుని శరణాగతి చేయాలి. అన్నమయ్య అన్నమయ్యలాగా, త్యాగరాజ స్వామి వారిలాగా, ప్రభుపాద వారిలాగా అంతే వెళ్ళిపోవడమే, వచ్చిన చోటుకి వెళ్ళిపోవడమే. అలా వెళ్ళిపోవాలంటే ఎప్పుడు నామం చేయాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీల ప్రభుపాదకి జై. కళ్ళు మూసుకుంటున్నానా? రాత్రి ఒంటి గంట అయింది.
Thanks అండి. Thank you.
కనుక మీ కర్మ అంతా క్షయమైపోతుంది. నామజపం చేయండి, వినండి, ఉద్ధరించబడతారు. నేనా? హరే కృష్ణ.